సినిమా బాగుంది, చాలా బాగుంది. ఫ్యామిలీ అందరూ కలిపి చూడాల్సిన సినిమా, ఆధ్యాత్మిక సినిమా, దేవుని సినిమా, చాలా బాగుంది. అందరి ఫ్యామిలీతో సహా చూడొచ్చు, చాలా బాగుంది. ఎక్సలెంట్.
సినిమా బాగుంది, క్లైమాక్స్ కూడా బాగుంది, ఫ్యామిలీతో చూడొచ్చు.
బాగుంది, బాగుంది సినిమా బాగానే ఉంది.
సూపర్ ఉందన్న, సూపర్ బ్లాక్ బస్టర్.
ఇంట్రెస్టింగ్ అండ్ బాగుంది. ఇంకా ఆ దేవుడు మంచిగా ఉన్నాడు, ప్లస్ ఆ దేవుడి గురించి బాగా అనిపించింది, అంతే.
వస్తుందన్న సూపర్.
సూపర్
సినిమా సూపర్ ఉందన్న. లాస్ట్ సీన్ అయితే హైలైట్.
అసలు ఏంటి స్టోరీ? ఏంటి
స్టోరీ? మనకి
ఓం ఆడ ఇంకో కారం కనబడుతుంది, ఓం కారం, కాంతార కారం. ఓం
ఏ బాగుందన్నా, క్రేజీ. ప్రీక్వెల్ అన్నా అంతే.
బాగుంది మూవీ, చాలా బాగుంది.
టచ్ మాత్రం మస్తుంది సినిమా. కాంతార అంతకు ముందు ఎలా ఉందో దానికి 100 రేట్లు ఉన్నది. లాస్ట్ మాత్రం క్లైమాక్స్ అయితే ప్రతి ఒక్కళ్ళకి మయమర్చిపోతారు సినిమా. అలా తీసే రిషబ్ శెట్టి కూడా యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్ ఉంది. సినిమా మాత్రం రికార్డు కొడుతుంది.
స్టోరీ బాగుందన్న, ఇంకో అవతారం వస్తుంది దీనిలో. ఓ
ప్రీక్వెల్ బ్రో, హిస్టరీ ఎట్లుందో చూపించండి దాంట్లో, హిస్టరీ ఎట్లుందో చూపించండు, క్రేజీ ఉంది. ప్రీక్వెల్ 2 కూడా ఉంది దాంట్లో, ఎట్లుంటది మొత్తం సీక్వెల్ 3కి మొత్తం కంటిన్యూస్ గా వేసేసిండు, క్రేజీ వేసి ఇచ్చి పడేసిండు మొత్తం.
మూవీ చాలా బాగుంది.
ఎంజాయ్ చేసినావా?
చేసిన.
యాక్టింగ్ ఎట్లుంది? బాగుందా?
బాగుంది.
క్లైమాక్స్ బాగుందా?
మూవీ అంతా బాగుందా?
మూవీ
సంబంధించిందా? యాక్టింగ్ బాగా చేశాడా హీరో?
బాగుంది, ఫ్యామిలీ చూడొచ్చు అని చెప్పి.
ఫ్యామిలీ చూడొచ్చా? చూడొచ్చా?
మూవీ మంచిగా ఉంది, హైలైట్ ఉన్నది. సీన్స్ మంచిగా మంచిగా వచ్చినాయి, హైలైట్ ఉన్నది మూవీ, హిట్.
కాంతార 3 కూడా వచ్చు అవకాశాలు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
క్లైమాక్స్ బాగుందా?
క్లైమాక్స్ బాగుంది.
మూవీ ఎట్లుంది అంటే క్లైమాక్స్ ఏంటి స్టోరీ?
ఇక రాజు మొత్తం ఆక్రమించాలని చూస్తారు కాంతారను. ఇక దాన్ని రాజును అంతం చేస్తాడు. చాప్టర్ 3 ఉన్నది మళ్ళీ. ఇప్పుడు శివుడు ఎట్లా వచ్చిండు అక్కడికి, ఏంది కథ అనేది తర్వాత పార్ట్ లో ఉన్నది.
థర్డ్ పార్ట్ లో ఉంది.
థర్డ్ పార్ట్ లో ఉంది. ఫ్యామిలీ తోటి చూసే మూవీ, ఫ్యామిలీ తోటి అందరితో, అందరూ ఫ్యామిలీ మొత్తం కలిసి పిల్లలతో చూడాల్సిన ఎంజాయ్ చేసే మూవీ.
ఎంజాయ్ చేసే మూవీ.